దేవుని యొక్క మహాకృపలో 1994వ సంవత్సరం నుండి నేను దేవుని పరిచర్యలో ఉన్నాను. అయితే ఇంచుమించు 18 ఏళ్ళు, 18 సంవత్సరాలు నా ప్రయాసకు అర్థం లేకుండా పోయింది. అంటే కష్టపడేది నేను, లాక్కునేది ఇంకొకరు. ఇట్లా 18 ఏళ్ళు నా జీవితంలో ఏం చేయలేక చేతగాక అలాగే మిగిలిపోయి ఒట్టి చేతులతోనే చాలా కృంగిపోయాను. నేను కృంగిపోయి ప్రార్థన చేసుకుంటున్నాను, కానీ ప్రార్థన కూడా బలంగా రావట్లేదు. ఆలోచనలు ఎట్లా వస్తుందంటే, దేవుడు నన్ను పిలిచాడా, భ్రమతో వచ్చానా అంటే రివర్స్ అయిపోయినాయి అన్నీ. దేవుడు నన్ను పిలిచాడా, నేనే వచ్చానా, ఎందుకు ఎట్లా జరిగింది, ఆ ఇందుపూర్లో ఎట్లా జరిగింది? 5 సంవత్సరాలు కష్టపడ్డాను, వట్టి చేతులతో బయటకు వచ్చాను. కొత్తపాలెంలో కష్టపడి 4 సంవత్సరాలు కష్టపడ్డాను, మందిరాలు కట్టి కష్టపడి సువార్త ప్రకటించి, ఆ మట్టి రోడ్లలో డొంకల్లో తిరిగి సైకిల్లో ప్రయాణాలు చేసి ఇంత కష్టపడ్డాను. అక్కడి నుంచి ఒట్టి చేతులతో బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రేబాలకు వచ్చి 9 సంవత్సరాలు కష్టపడి చుట్టుపక్కల తిరిగి సువార్త ప్రకటన చేసి, ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను శనివారం సాయంకాలం వస్తే శనివారం మరి ఉపవాస ప్రార్థన చూసుకొని, ఆదివారం ఆరాధన చూసుకొని, సువార్త చూసుకొని, ఇంకా సోమవారం అంతా కూడా సువార్త చేసుకుని ఏరియాలో సోమవారం సాయంత్రం పోయేవాడిని ఇంటికి, నార్తాములూరికి, మా పాసమ్మ గారి ఊర్లో ఉండేది. హల్లెలూయా. అంత కష్టపడితే కాస్త సంఘం పొట్ట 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 అనే లోపల అర్థమైందా? ఆ తర్వాత దోచుకునే వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడు దాన్ని దోచేసుకున్నారు. నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇంకా ఏం చేస్తాం, ఇన్ని సంవత్సరాలు నా పరిచర్యకు అర్థం లేకుండా పోయింది. 18 ఏళ్ళు ఏమైపోయింది, తిరిగి ఊరికి పోలేను, విడిచిపెట్టిన పనికి పోలేను, మరి పరిచర్య చూస్తే ఇట్లా అయిపోయింది, ఇంకా ఏంటి నా బ్రతుకు అని కృంగిపోయి ప్రార్థనలో కూర్చుంటే ప్రార్థన నడవడం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఆలోచన చేసి ఆలోచన చేసి ఆలోచన చేసి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆరోగ్యం కూడా క్షీణించింది. నాకు చెప్తున్నాను సాక్ష్యం, ఆరోగ్యం కూడా క్షీణించింది. అయితే లోపల ఎక్కడో ఒక ఆలోచన, ఎక్కడో ఒక ప్రేరేపణ, ఎక్కడో ఒక దైవ స్వరం, లేదో నీవు కృంగడానికి వీలు లేదు, కృంగిన వారిని కూడా నేను లేవనెత్తగలను. దేవుని యొక్క ఆ ప్రేరేపణ నన్ను బలపరిచింది. ఎందుకంటే నాకంటూ పైన ఎవరు లేరు, అప్పుడు ఈ బ్రదర్స్ కూడా ఎవరు లేరు.
మన సేవకులు కూడా ఎవరు లేరు. నేనే కింద పడ్డా, నేనే పైకి లేచినా నేనే. నన్ను నేనే బలపరుచుకోవాలి, నన్ను నేనే ఓదార్చుకోవాలి, నన్ను నేనే నడిపించుకోవాలి. ఇంకెవరు కూడా మరి మంచి చెడు ఆదరణ ప్రోత్సాహం అనేది నా జీవితంలో లేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడే నన్ను ప్రేరేపించి నిలబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడి నుంచి ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ చేశాను. ప్రతి నెల 3 రోజులు ఉపవాస ప్రార్థన స్టార్ట్ చేస్తే ఆ ఉపవాస ప్రార్థనల ద్వారా దేవుడు ఈ స్థితికి తీసుకుని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.